నమస్తే. ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఇన్ని రోజులుగా ప్రతి ఒక్కరూ కష్టపడిన కార్యకర్తలకు కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ మధ్యలో జరుగుతున్న ఈ సమస్యలపైన పోరాటాలు కూడా చూడొచ్చు. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఏమైనా ఉంటే మన స్థానిక ఎన్నికలు చూసుకుందాం అనే దానికి నిదర్శనంగా ఇన్ని రోజుల స్థానిక ఎన్నికలు ఎక్కడ కూడా అవపడలేదు. పెట్టాలన్న పెట్టే ధైర్యం కూడా చాలేదు రేవంత్ రెడ్డికి. ఇంటర్నల్ సర్వేలు చేసిండు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఇచ్చింది, మీరు స్థానిక ఎన్నికల్లో గెలిచేటట్టు లేరు, మీరు ఏదో ఒకటి కొత్త కార్యక్రమం చేస్తే తప్ప మీరు గెలిచేటట్టు లేరని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలుమార్లు పలుసార్లు ఎన్నో డ్రామాలు చేసిండు. అయితే బీసీ డిక్లరేషన్ పేర్ల మీద బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేర్లతోటి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయితే తీసుకురావడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరూ ఇప్పుడు గెలిపే దిశగా నడవాలనుకుంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీనిపైన కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంది. సరే, ఇదే విషయంలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఏ టైంలో జరగబోతున్నారు, ఏ రోజు పోలింగ్ నిర్వహించబోతున్నారు, ఏ రోజు లెక్కింపులు తేలబోతున్నారు, ఏ రోజు విజయం ఎవరిదో తేల్చి చెప్తున్నారు, ఈ పూర్తి ప్రక్రియని పరిశీలించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే చూడొచ్చు మిత్రులారా, బ్రేకింగ్ న్యూస్, తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు నోటిఫికేషన్ విడుదల. అక్టోబర్ తొమ్మిది నుండి ఎలక్షన్ కోడ్. మొదటగా అక్టోబర్ ఇరవై మూడు ఇరవై ఏడున రెండు దశల్లో MPTC ZPTC ఎన్నికలు. ఎప్పటి నుంచి? మొదటి అక్టోబర్ ఇరవై మూడు ఇరవై ఏడున రెండు దశల్లో MPTC ZPTC ఎన్నికలు. ఆ తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ నాలుగు ఎనిమిదిన మూడు దశల్లో సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ మూడు దశల్లో సర్పంచ్ ఎన్నికలు. అదే ఇష్యూని ఒకసారి దీంట్లో క్లియర్ కట్గా ఇచ్చారు. ఒకసారి విడతల వారీగా పోలింగ్ వివరములు, ఎన్నికల కార్యక్రమము మొదటి విడత, రెండవ విడత, రిటర్నింగ్ అధికారిచే ఎన్నికల నోటీసులు జారీ చేయవలసిన తేదీ అక్టోబర్ తొమ్మిదో తారీఖు రోజున గురువారం రోజున పదిన్నర నుంచి ఐదు గంటల మధ్యలో నామినేషన్ దాఖలు వేయొచ్చు. ఫలానా ఫలానా పార్టీ వాళ్ళు వేయొచ్చు, లేకుంటే స్వతంత్ర అభ్యర్థులు కూడా ఆ పార్టీలో నామినేషన్లు వేసుకునేటట్టుగా తొమ్మిదో తారీఖు రోజున పదిన్నర నుంచి ఐదు గంటల లోపు నామినేషన్ ప్రక్రియ మొదలవుతుంది. తర్వాత రెండో విడత చూసుకుంటే పదమూడో తారీఖున నామినేషన్లు దాఖలు చేయుటకు ఆఖరి తేదీ పదకొండో తారీఖు రోజున పొద్దుటి నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఉంది. అదేవిధంగా నామినేషన్ల పరిశీలన పన్నెండో తారీఖు రోజున, చెల్లుబాటైన నామినేటెడ్ అభ్యర్థుల జాబితా పన్నెండో తారీఖు రోజునే. అప్పీళ్లకు చివరి తేదీ పదమూడో తారీఖు, అపెల్లి పరిష్కరణకు చివరి తేదీ పద్నాలుగు, అభ్యర్థత్వము ఉపసంహరణకు చివరి తేదీ. ఇక ఉండాలా, మధ్యలో ఏమైనా డౌట్లు గీట్లు వస్తే ఉండాలా, లేకుంటే తీసివేయాలనుకున్న కొందరు డౌట్లు పడేటోళ్ళు ఉంటారు. ఆ టైంలో కూడా వాళ్ళ పేరుని సంహరించుకోవడానికి పదిహేనో తారీఖు రోజున డేటు ఖరారు చేయడం జరిగింది. పోటీ చేయు అభ్యర్థుల జాబితా ప్రచురణ చేయు తేదీ పదిహేనో తారీఖు రోజున. అయితే ఆ రోజున ఏ ఏ పార్టీ వాళ్ళు ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీ అయితే బీఆర్ఎస్ పార్టీ యొక్క సింబలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ సింబలు, తదితర మిగతా పార్టీలు ఏవైతే ఉంటాయో ఒక స్వతంత్ర అభ్యర్థి నిలబడితే చీపురు కట్టనో ఉంగరమో లేకుంటే విజిలో ఏదో ఒకటి సింబల్ తోటి వాళ్ళకి ఇస్తారు. అదేవిధంగా పోలింగ్ నిర్వహించబడి తేదీ, ఇక ఓటింగ్ల డేటు ఓటింగ్ల డేటు ఇరవై మూడో తారీఖు రోజున ఏమైతున్నారు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు తేదీ లోపు ఆ రోజు పోలింగ్ నిర్వహించబడి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఓటింగ్ చేసుకుంటారు. ఆ రోజున ఇరవై మూడో తారీఖు రోజున ఆ టైమింగ్ ఇచ్చారు. ఓట్ల లెక్కింపు జరుపు తేదీ అయితే ఇక్కడ తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నుంచి నవంబర్ నాలుగు ఎనిమిది వరకు సర్పంచ్ ఎన్నికలు ఉన్నట్టు. సర్పంచ్ ఎన్నికల తర్వాత వీళ్ళు ఓట్ల లెక్కింపు జరిపే తేదీ నవంబర్ పదకొండో తారీఖు రోజున లెక్కింపు జరుపుతారు. ఆ తర్వాత ఎవరు గెలుస్తారో ఎవరు ఓటు ఓటమికి గురవుతారో ఆ లెక్కలు కూడా తేల్చి చెప్పుతారు. ఇక దీనికి తగ్గట్టుగానే ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ యొక్క మంచి నిర్ణయమే తీసుకుంది. అంటే భయంతో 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 తన్లాడుకుంటూ దోచుకుంటూ దోచుకోవడానికి కూడా ఇంత టైం సరిపోతుందా అనుకునే టైంలో ఈ ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకొని స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. నా జీవితంలో కానీ ఈరోజు మీరందరూ చూస్తున్న మీ యొక్క జీవితాల్లో కానీ ఎప్పుడు కూడా స్థానిక ఎన్నికలకు భయపడి వెనకడుగు ఎవ్వరు వేయలేదు. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్ప ఎవ్వరు కూడా వెనకడుగు వేయలే. దీనికి గల కారణం ఏంటంటే ఈరోజు ప్రజల యొక్క వ్యతిరేకత, ఆరు గ్యారెంటీల అట్టర్ ప్లాఫ్, నాలుగు వందల ఇరవై హామీల యొక్క మొత్తం బోగస్ మాటలు అవన్నీ చూసిన తెలంగాణ రాష్ట్ర ప్రజలు తట్టుకోలేకపోయారు. ఈ యొక్క కార్యక్రమాలు, ఈ యొక్క దౌర్జన్యాలు, ఈ యొక్క యూరియా కష్టాలు ఇవన్నీ ఎంతో వ్యతిరేకత చూపడం జరిగింది. మా సత్తా ఏందో మా బలమేందో స్థానిక ఎన్నికల్లో చూపెట్టే తీరుతామనుకుంటూ ఈరోజు రాష్ట్రంలో ఉన్న లక్షలలోకి పైగా ఈరోజు రైతులను ఎదురు చూస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం యావత్ రాష్ట్రం మొత్తం ఓటు దెబ్బేందో రేవంత్ రెడ్డికి రుచి చూపిస్తామనుకుంటూ అందరూ ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. తెలంగాణ సమాజం మొత్తం ఎదురు చూస్తూ ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దెబ్బ కొట్టేటట్టుగా. అందుకనే మీరు కోరుకున్న టైం రానే వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల డేట్లు కూడా ఖరారు చేసిర్రు. ఇందులో ఎంతోమంది చాలామందికి ఉంటుంది. kcr గారు పన్నెండు వేల ఏడు వందలకు పైగా గ్రామాలని రూపొందించిన నాయకుడు. ఈరోజు పన్నెండు వేల ఏడు వందల సర్పంచ్లను నియమించిన నాయకుడు kcr. ఆ ఒక్కొక్క ఊర్లు ఎట్లా అభివృద్ధి చేసిండో కూడా అది kcr గారు చూపించారు, చేసి చూపించారు. స్థానిక ఎన్నికలు చిటికేస్తే సర్పంచ్లు నిలబడ్డారు, అభివృద్ధి చేశారు, చేసి చూపెట్టారు. ఈరోజు అదే అంతమంది ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు నాయకత్వం నేర్పిన kcr గారి యొక్క అడుగుజాడలు నడిచిన ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు ఎదురు చూసే టైం కూడా వచ్చింది. ఈరోజు రేవంత్ రెడ్డి హయాంలో కూడా నిలబడి మేమేందో చూపిద్దామని ఎందరో మంది కార్యకర్తలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ గెలిచేదెవరు, ఓడేదెవరు? మనకు ఈ నవంబర్ పదకొండో తారీఖు తర్వాత ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు, ఏ అభ్యర్థికి ఆ రోజు విజయం ఉందో, ఎవరు అపజయానికి గురవుతారో ఆ రోజు రానే వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్న ఆ రోజు రానే వచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఆ రోజు రానే వచ్చింది. రేవంత్ రెడ్డి భయపడుకుంటూ ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు ఆయన జీవితంలో పెట్టాలనుకోలేదట. ఈ బీఆర్ఎస్ పార్టీ కొట్టిన దెబ్బకి కోర్టు చెవులు పిండితే స్థానిక సంస్థల ఎన్నికలు పెడుతున్నాడు తప్ప ఈరోజు గ్రామాల అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ తోటి కానీ రేవంత్ రెడ్డి పెట్టట్లేదు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలంటే ప్రెస్టేజ్ ఇష్యూ. ఒకవేళ రేవంత్ రెడ్డి దీంట్లో కనుక వాళ్ళ పార్టీ క్యాండిడేట్స్ పరాజయం చెందితే ఖతమే, ఒకవేళ ఓడిపోతే రేవంత్ రెడ్డి పని ఖతమే, ఎక్కడ కూడా మొహం చాటుకోలేని పరిస్థితి అవుతుంది. వంద రోజుల్లోనే వ్యతిరేకత అయ్యారు ప్రజలు. ఇంకా రెండున్నర నెలల్లో బీభత్సమైన పీకల దాకా ఉంది కోపం రేవంత్ రెడ్డి మీద. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఆయన గ్రామాలకు ఏం చేయకున్నా పర్లేదు, కానీ మా ఓటు దెబ్బేందో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే నిలబడుతున్నారో వాళ్ళకు మాత్రం మా దెబ్బేందో చూపెడతాం అనుకుంటూ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ టైం రానే వచ్చింది. దాని యొక్క శుభవార్త నవంబర్ పదకొండో తారీఖు తెల్లారి మనకు ఆ విజయం ఏందో, ప్రజలు ఎటు సైడ్ ఉన్నారో, అసలు కథ ఏందో ఆ రోజు తెలుస్తుంది.